కర్కశంగా అయోధ్య నగరమున శ్రీరామచంద్రుడి జన్మస్థలమైన అయోధ్యలో వేలాది సంవత్సరాలుగా హిందువులు నిర్మించుకున్న గుడిని ముక్కలు ముక్కలు ఇటుకలు ఇటుకలు కొట్టారు నా కొడుకులు. ఒక్కొక్క ఇటుకకు జై శ్రీరామ్ అనుకుంటా లక్ష డెబ్బై నాలుగు వేల మంది బిడ్డలు ఇటుక ఇటుకకొక్క బిడ్డ ఆత్మార్పణ చేసిన చరిత్ర అయోధ్య రామచరిత్ర. కాషాయ జెండెగిరిందా? అయోధ్య బియ్యం అక్షింతలు వచ్చినాయా? ఈ రోజు జైత్రయాత్ర చేస్తున్నామా? దేనివల్ల? దేనివల్ల? ఐదు వందల సంవత్సరాలుగా మా దేశం, మా రాముడు, మా దేవుడు అంటే ఒక్క నా కొడుకు కనికరించలేదు. ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల ఏళ్ల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు కన్నీళ్లు కన్నీళ్లు కన్నీళ్లు. మా రాముడు ఎప్పుడు వస్తాడు? మా శ్రీరామచంద్రుడి గుడి ఎప్పుడు చూస్తాం? ప్రతి ఊర్లో గుడుంది రామాలయం. రాముడు పుట్టిన నేల ఎందుకు లేదు గుడి? ఐదు వందల సంవత్సరాలుగా లక్షలాది మంది, కోట్లాది మంది కరసేవ వరకు కరసేవ వరకు కొట్టిన చోట కొట్టకుండా తలలు పగలగొట్టిండ్రు నా కొడుకులు. దేనివల్ల? ఐక్యత లేదు, ఐక్యత లేదు, ఈ ఐక్యత లేదు. రాముణ్ణి తెచ్చుకోవడానికి మన దేశంలో ఐదు వందల సంవత్సరాల ఎందుకు మనం ఈ భూమిలో ఈ భూమి మీద బతకటం? ఎందుకు ఈ భూమి మీద బతకటం? ఎన్నిసార్లు పుడతాడు మోడీ? ఎన్నిసార్లు పుడతాడు మీ గురించి? ఒకటే ఒకసారి వీరశివాజీ పుడతాడు, ఒకటే ఒకసారి మహారాణా ప్రతాప్ పుడతాడు, ఒకటే ఒకసారి మోడీ పుడతాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆత్మానం లేని జాతి, ఆత్మ గౌరవం లేని జాతి, అది ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.
దీని గురించి ఈరోజు ఎలా బాలరాముడు ఎలా ప్రతిష్ఠించబడుతున్నాడు? రాజకీయ ప్రక్రియ, రాజకీయ ప్రక్రియ ఒక్కటైన హిందువులకు హిందువులం ఒకటైనం, హిందువులకు హిందువులం తోడైనం. అప్పుడే ఢిల్లీ గద్దె మీద కూర్చున్నది కాషాయ జెండా. ఆ జెండా న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఆ జెండా, ఆ పీఠం సుప్రీంకోర్టు భారతదేశంలో న్యాయ న్యాయ వ్యవస్థలన్నీ ఆశ్రయించింది. మా దేవుడు, మా రాముడు, ఈ రాముడు ఆదర్శంతో నడిచే ఈ హిందుత్వము, ఈ భారతదేశము కన్నీళ్లు పెట్టుకొని కోట్ల చుట్టూ వందల సంవత్సరాలు తిరిగితే కుహాన లౌకికవాదులు ఒక్కొక్కడు వందలాదిగా అడ్డం పడ్డారు నల్ల కోటు వేసుకుని. ఒక్కొక్కడు ఒక్కొక్క పార్టీ రాముణ్ణి రానియద్దు దేశంలోకి. రాముణ్ణి వస్తే మనం మళ్ళా హిందువులం ఏకతవుతాం. రాముడి గుడి కడితే మనలో ఉన్న పౌరుషం బయటికి వస్తుంది, మన ఆత్మగౌరవం. రాముడు రాముడు రాముడి కాళ్ళ మీద కనబడతాడని ఒక్కొక్క నా కొడుకు వందల కోట్ల అడ్డంకులు సృష్టించారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇరవై ఆరు మంది అడ్వకేట్లను పెట్టి ఒక పార్టీ కూడా ఆపుతాడు. ఈ ప్రతి ఒక్కరికి మనం ఏమన్నా మసీదులను కూలగొడతామన్నామా? చర్చిలను కూలగొడతామా? బాబర్ విదేశీయుడు, భారతీయుడు కాదు. విదేశీయుడు ఆక్రమించి మన అస్తిత్వాన్ని, మన ఆత్మాభిమానాన్ని, మన దేవుణ్ణి ముక్కలు ముక్కలు చేసిన వాడి గురించి మనం ఒక్కసారి అడిగాం. దానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. దయచేసి చెప్పాలంటే ఈ రాముడి చరిత్ర కన్నీళ్లు, రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడు అనేది వనవాసం కావచ్చు, సీత కావచ్చు, కథలు కథలు. కానీ ఆ రాముడిని చేయడానికి ఇన్ని రోజుల ఇదందరి కారణం మీలాంటి వ్యక్తులు, మీలాంటి వ్యక్తులు. ఈ రోజు ఎట్లా ఎట్లా సాధ్యమైంది? మీరు నేను ఏకమైతే దీనికి ఒకటే ఒకటి, మీరు హిందువులందరూ జాగ్రత్తగా ఆలోచించాలా. ఈ దేశంలో బతకాలనుకుంటే ఈ దేశంలో మీ సంకలున్న బిడ్డలు, సంకలున్న బిడ్డలు సంస్కారం సనాతన ధర్మంతో బతకాలంటే ఈ దేశంలో మనకున్నది ఒకే ఒక్కటి ఐక్యత.
ఏం పట్టకండి, ఒకరికొకరికి తోడుగండి, ఒకరికొకరు సహకరించండి, ఒకరికొకరు ముందుకెళ్ళండి. ఒక్కడి చరిత్ర మరవకండి. మళ్ళా ఒక్కొక్కరు స్టేట్మెంట్ ఇస్తున్నాడు యూట్యూబ్లలో చూడండి. మళ్ళీ సమయం రాగానే రామ జన్మభూమి కూడా కొడతామని ఐదు సంవత్సర ఐదు వందల సంవత్సరాల కలని ఐదు సంవత్సరాలలో తుంచాలనుకుంటున్నారు. దయచేసి ఇక్కడి నుంచన్నా మారండి, ఇక్కడి నుంచన్నా మారండి. దీనికొకటే మనం బతకాలా, గౌరవంగా ఉండాలా ఈ దేశంలో. మన కట్టు బొట్టు సాంప్రదాయము శ్రీరామ ప్రభువు ఈ చరిత్ర ఉండాలంటే ధర్మం ఉండాలా. ఈ ధర్మం ఉండాలంటే ఈ దేశంలో ఒకటే ఒకటి ఉన్నది, ఈ హిందువులను కాపాడుకునే సంస్థ కావచ్చు, విహెచ్పి కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, హిందూ సంస్థలు మిమ్మల్ని కాపాడతాయి. ఎవడు కాపాడతాడు మిమ్మల్ని? జమాతే ఇస్లాం కాపాడతాడా? జమాతే ఇస్లాం కాపాడతాడా? ఎవడు కాపాడతాడు మిమ్మల్ని? రాజకీయ ప్రక్రియలో ఒకటే ఒకటి భారతీయ జనతా పార్టీ ఉన్నది. ఒకటే ఒకటి హిందువుల గురించిన పార్టీ, ఒకటే ఒకటి శ్రీరాముడి గురించిన పార్టీ, ఒకటే ఒకటి అయోధ్య రాముడిని నిలిపిన పార్టీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు? అయోధ్యకు వేరే పార్టీ వాళ్ళు ఎందుకు రావట్లేదు? రామ రాముడి పాదాలు ఒక్క సందుకు ఎందుకు రావట్లేదు అని నా కొడుకులు. హిందువులు బతకద్దు, హిందువులు సావాలి ఈ దేశంలో. వాళ్ళకి కావాల్సింది ఓట్లు, మనకు కావాల్సింది మన పిల్లల భవిష్యత్తు. మన సనాతన ధర్మం వేల సంవత్సరాలుగా, లక్షలాది సంవత్సరాలుగా ఉన్న ఈ సనాతన ధర్మం నిత్యం నిత్య జ్యోతి వెలగాలి భారతదేశంలో. నిత్య జ్యోతి, అఖండ జ్యోతి ఈ భారతదేశంలో వెలగాల. ఎందుకు రావట్లేదు? ఎందుకు మా రాముడు అంటే ఇంత కోపము? ఏం చేశాడు మా రాముడు? కాబట్టి చెప్తున్నాను, దయచేసి ఐక్యత ఒకటే. ఏదైనా సరే చెప్పేవాళ్ళు లేడు. ప్రతి ఒక్కడు పొడిచేవాడే, ప్రతి ఒక్కడు పొడిచేవాడే. కాబట్టి ఇక్కడి నుంచి మారండి. చాలా సమస్యలు ఉన్నాయి హిందువులకు, ఒక రామాయణమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఎవరు ఎవరు వస్తారు? త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయడానికి ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? కశ్మీర్ పండితులను కాపాడడానికి ఎవరు వస్తారు? చంపడానికి వాళ్ళు వస్తే కాపాడడానికి దేవుడు నరేంద్ర మోడీ వచ్చాడు, దేవుడి రూపంలో. నరేంద్ర ఎవడొస్తాడు మన గురించి? ఎవడొస్తాడు మన గురించి? నరేంద్ర మోదీ డెబ్బై నాలుగేళ్ళు, డెబ్బై నాలుగు అవుతే యాభై నాలుగు కావు. కాబట్టి మీరు ఎవరి స్థాయిలో వాళ్ళు మీ ధర్మాన్ని కాపాడండి, మీ గుళ్ళని కాపాడుకోండి, మీ బిడ్డలకు సంస్కారం నేర్పండి, ఐక్యత నేర్పండి, ఏకత నేర్పండి. ఐదు ఏళ్ళు ఎట్లున్నాయో హిందువులంతా కలిసి ఉన్న రోజు ఎవ్వడు ఎవ్వడు చూడడానికి భయపడాలి, చూడడానికి భయపడాలి. హిందూ సంస్థలని, హిందూ దేవాలయాలని, హిందూ స్త్రీలని, హిందూ బిడ్డలని. ఈ రోజు సాయంత్రం కాగానే అయిపోయింది ఈ రోజుకు. ఇక రేపటి నుంచి దేశం అవసరం లేదు, ధర్మం అవసరం లేదు, మీ బిడ్డల భవిష్యత్తు అవసరం లేదు, సాంప్రదాయాలు అవసరం లేదు, సంస్కారం అవసరం లేదు. ఇది ముందుకు ఎట్లా తీసుకుపోవాలన్న సోయి లేదు, ధ్యాస లేదు. ఇక నుంచి చెప్తున్న దయచేసి, ఢిల్లీలో ధర్మం గెలిచింది, ఆరుమూరులో కూడా ధర్మం గెలిపించారు మీరు.
జై శ్రీరామ్.
ఆరుమూరులో కూడా ధర్మం గెలిపించారు. ఆ ధర్మమే మీ రూపము, మీరిచ్చిన ఆశీర్వాదమే ఈ నిలువెత్తు ధైర్యం, ఈ నిలువెత్తు ధైర్యం మీరిచ్చిన ఆశీర్వాదం. ఈ రోజు రామ శ్రీరాముడి వంశం, శ్రీరాముడి వంశం హిందూ, నేను హిందూ, ఎవరికి భయపడను, ఎవరి ఓట్లకు భయపడను.
జై శ్రీరామ్.
నా వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళు వస్తారు, నా వాళ్ళు గెలిపిస్తారు. మనమందరం ఒక్కడుండే ప్రతి ఒక్కడు మన దగ్గరికి రావాల్సిందే. ప్రతి ఒక్కడు మతాల ముసుగులో మనకి చికిత్స పెడతారు. దయచేసి రాజకీయ ప్రక్రియ మీరు గమనించండి. రాజకీయాలు ధర్మం వేరు కాదు, రాజకీయాలు మతం వేరు కాదు. ఎలక్షన్ లో నవంబర్ ముప్పై ఎలక్షన్ అయితే మూడు రోజుల ముందు జమాతే ఇస్లాం హిందువులకు తప్ప అందరికీ మనది, బీజేపీకి తప్ప అందరికీ మనది. బీజేపీ హిందువులను కాపాడుకుంటది, హిందువులను గుండెలో పెట్టుకుంటది. నిన్న కాక మొన్న పక్క కాన్సెన్సీ ఇట్లాంటి ఊరేగింపు ఆపాడు అక్కడ కాకి బట్టలోడు, ఇట్లాంటి ఊరేగింపు ఆపాడు. పదకొండు సంవత్సరాలు వస్తున్న ఊరేగింపుని హిందూ శోభయాత్రను ఆపాడు. అక్కడ ఉన్న మీలాంటి వాళ్ళు ఫోన్ చేశారు. అదే యూట్యూబ్ లో చూసినట్టు ఆర్మూర్ శాసనసభ్యులు కొంచెం బాగానే మాట్లాడుతున్నాడు. ఫోన్ చేసి ఒకరే అన్నారు, పోలీస్ అధికారికి చెప్పండి, పది నిమిషాల లోపల శోభయాత్ర బయలుదేరకపోతే బిడ్డ పదివేల మందితో పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాను చెప్పిన. పదివేల మంది. ఎనిమిది నిమిషాల రథయాత్ర శోభయాత్ర మొదలైంది. అది మీ హిందూ బిడ్డలు రాజ్యాధికారంకి వస్తే అయోధ్య రామాలయం కావచ్చు, ఆరుమూర్ల శోభయాత్ర కావచ్చు, ముప్కాల దత్తాత్రేయ యాత్ర కావచ్చు.
ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నాం. ఎందుకు భయపడాలా? ఇతర మస్తులను అగౌరవపరచట్లేదు, ముస్లింలను ఏమనట్లేదు, క్రిస్టియన్లను ఏమనట్లేదు, కానీ మన దేవుడు ఏమనద్దు, మన దేవుడిని ఏమనద్దు, మన గొట్టుని ఏమనద్దు, మన కట్టుని ఏమనద్దు అని అడుగుతున్నాం. కాబట్టి ఇప్పుడే ఇట్లాంటి సమయంలో ఏకత ఏంది, ఒకరికొకరు నేర్చుకోండి. రాత్రి అయితే మళ్ళీ పొద్దునైతే మర్చిపోకండి. ప్రతి దానికి రాజకీయ ప్రక్రియనే. డబుల్ ఇంజన్ సర్కార్ అక్కడనే కాదు. ఈ రోజు నేను మల్కాజ్గిరి ఇన్ఛార్జ్, ఢిల్లీలో మోడీ ఉన్నారు, ఢిల్లీలో మోడీ గారు ఉన్నారంటే మరి తెలంగాణ ఏమిస్తుంది ఢిల్లీకి అని అడిగాను. తెలంగాణ ఏమిస్తుంది ఢిల్లీకి? సంకలు గుద్దుకుందా? సంకలు గుద్దుకుందా? ఢిల్లీలో మన పాత్ర ఏంటి? ఢిల్లీలో రేపు రాముడికి మొత్తం గుడి కట్టాలంటే మన పాత్ర ఏంటి? కాబట్టి దయచేసి మనకున్న ఒకటి ఒకటి ప్రజాస్వామ్య దేశంలో రాజకీయ ప్రక్రియ ద్వారా మనం అనుకున్నది మనం కాపాడుతుంది. ఏ పార్టీ కాపాడుతుంది? మన ధర్మాన్ని ఏ పార్టీ కాపాడుతుంది? మన ఆత్మగౌరవం ఏ పార్టీ నిలుపుతుంది? దాన్ని కాపాడుకోండి. తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, జ్ఞానం వాళ్ళు, అన్ని రకాల పట్టణాల పదంతస్తుల బిల్డింగ్ కట్టుకుంటున్న వాళ్ళు మీకు నేను చెప్పిన. కాబట్టి దయచేసి రానున్న భవిష్యత్ అంతా భారతదేశంలో హిందువులు ఆత్మ గౌరవంతో బతకాలంటే మిమ్మల్ని మీ ధర్మాన్ని కాపాడుకునే పార్టీని కాపాడుకోండి. రాజకీయ ప్రక్రియ ద్వారానే రామయాత్ర మొదలవుతుంది, హనుమాన్ యాత్ర మొదలవుతుంది, ప్రతి జాతర మొదలవుతుంది, ప్రతి యాత్ర మొదలవుతుంది. కాబట్టి ఈ యొక్క సందర్భాన్ని ఉంచుకొని గుండెల్లో పెట్టుకోండి. ఐదు వందల సంవత్సరాల కన్నీళ్లు ఈ రోజు నిజమైన అనుకుంటారు. ఏదో రామయాత్ర బియ్యం ఇంటికి వచ్చింది, ఆ బియ్యం విలువ తెలుస్తలేదు మీకు. ఐదు వందల సంవత్సరాలు ఊహించండి. ఒక్క ఐదు రోజులు మాత్రం బీజేపీకో లేకపోతే విహెచ్ఎస్కో ధర్మానికో తిరుమల తిరగలేరు. ఐదు వందల సంవత్సరాలు శ్రీరాముడికి జరిగారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఏకత ఉండమంటున్నా, ఐక్యత ఉండమంటున్నా. ఎదుటోడిని కొట్టకుండా ఇంకొకడు మిమ్మల్ని కొట్టకుండా చూసుకోమని చెప్తున్నా. ఇంకొకడు మిమ్మల్ని కొట్టకుండా చూసుకొని చెప్తున్నా. ఇంకొకడు నిన్ను అవమానించకుండా చూసుకోమంటున్నా. నిన్ను ఈ రోజు మీరున్నారు, మీ బిడ్డల భవిష్యత్తు ఏంటి? రాను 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 ప్రమాదంలో పడుతున్నారు హిందూ జాతి. రాను రాను భాగ్యనగర్లో గణేష్ చవితి కావాలన్నా పర్మిషన్ కావాలి, ఆడపిల్ల కావాలన్నా పర్మిషన్లు కావాలా? మరి ఇతర మతస్థులకి ఏముంది? అది ప్రతి ఒక్కరు ఉంటారు, ప్రతి నాయకుడు, గల్లుడు, ఆడు, ప్రతి ఒక్కరు వాళ్ళ గురించి. మన గురించి వచ్చేటోళ్ళు వేయలే, అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు కాషాయ జెండా వేసుకుని వాళ్ళు. కాబట్టి మీ మన ధర్మం ప్రపంచవ్యాప్తంగా మన గౌరవం, మన ఆత్మాభిమానం, ఆత్మగౌరవం, మన బిడ్డల భవిష్యత్తు, సనాతన ధర్మం ఇవన్నీ నిలబడాలంటే మిమ్మల్ని అంతా ఒకటే ఉంచి ఐక్యత ఒకటే భారతం హిందూ జాతికి మార్గం. కాబట్టి ఐక్యత ఉండండి. రాజక ప్రక్రియ వచ్చినప్పుడల్లా మీ శక్తిని దాటండి. మీరు మాకు బలం పోయండి, మేము మీకు బలం అవుతాము. నరేంద్ర మోడీ గారు ఒక్కరుండరు, వందల సంవత్సరాలు బతకడు. నరేంద్ర మోడీ గారు ఆశని స్ఫూర్తిని చూసుకొని నరేంద్ర మోడీ గారు ఒక్కొక్క చెక్క చుక్క వేల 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 నరేంద్ర మోడీని తయారు చేస్తుంది భారతదేశంలో, గుర్తుపెట్టుకోండి.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి చెంట చుక్కలు భారతదేశం మొత్తం ప్రతి గ్రామాన ఒక్కొక్క మోడీ పుడతాడు. మీరు అనుకుంటారచ్చు మోడీ పోతే ఒక మజ్లిస్ నాయకుడు అన్నాడు యూపీ ఎలక్షన్ లా, మోడీ హిమాలయాలకు పోతాడు, యోగి ఆశ్రమాలకు పోతాడు, మీ బతికి ఎవరు రాని ఓపెన్ కంటే సిగ్గు లేని జాతి. మాకు మోడీ లాంటి చెంట చుక్కలు లక్షల మంది బిడ్డలని మోడీలని యోగి ఆదిత్యనాథ్ తయారు చేస్తారని చెప్తున్నాయి. సర్వగర్వంగా గర్వంగా చెప్తున్నా నేను, గర్వంగా చెప్తున్నా. కాబట్టి అందరూ ధర్మాన్ని నమ్ముకుంటూ ధర్మ సంస్కారాలు చేసుకుంటూ గుడులకు సహాయపడుకుంటూ గుడులలో ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటా ఈ జాతిని, ఈ స్ఫూర్తిని, ఈ సంస్కృతిని నిలపాలని మీ అందరికీ మీ బిడ్డగా మీరు ఓటేసి నిలిపిన శాసనసభ్యుడు, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా మీ అందరికీ మళ్ళొకసారి పాదాభివందనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.